హాయ్ అండి, హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సండే కదా, happy ఈస్టర్.
హ్యాపీ
బట్టలు ఉతుకుతుందండి.
ఈరోజు ట్యూషన్ కూడా మానేసాను నేను, ఈస్టర్ అని చర్చికి వెళ్ళాలని, అందుకని పనులు తప్పట్లేదు. మరి దీంట్లో కొంచెం దాంట్లో కొంచెం
నేను గిరాట ఎద్దును మరి అంత దూరం ఉండేస్తా.
ఇటు
డీమార్ట్లో కొన్న టీ షర్టు ప్యాంట్ అండి. ఆదివారం చర్చికి రెడీ అయ్యి ఆదివారం చికెన్ వండలేదండి, బంగాళదుంప మాత్రం వండింది. బంగాళదుంప కూరేసి తిన్నది. సాయంత్రం చేపలు కానీ చికెన్ కానీ.
దీక్ష ప్రార్థన కూరకు.
మీ డాడీ అక్కడికి వేసామంటే అక్కడికి వేసేది.
మళ్ళీ తీసేస్తున్నావా?
ఇదిగోనే
అదిగో నీ కాలగడ బంగారం.
కొంచెం కింద అయ్యమ్మే ఉన్నది పిల్లకి దాన్ని లేపు లేపేస్తామేంటి?
నువ్వేం పడతావే అట్ట?
నువ్వు ఆగి నన్ను
అసలు నేనైతే నవ్వినట్టు
బంగారం ఏమనసం అది కొండెత్తి నడుతున్నా కిందకెళ్ళు లూజుగా.
చూడు అదే
ఒక జడ లూజుగా కిందకెళ్తుంది. అయిందంట.
ఎంతసేపు రెడీ అవుతావు? పదిన్నర అయింది.
నా సంగతి మీరు వెళ్ళండి,
అదిగో అనుకున్నా అనుకున్నా దేవుడా
నేను వస్తా లేకుండా నిమ్మలక్ష మాట్లాడుతారు.
అనుకున్నా నేను అనుకున్నాను అసలు.
నాదే ఉంది ఉట్టుతానమే కదా, తలస్నానం కాదుగా.
పుట్టిదానం అరగంట ఉంది, గమ్మున చేసి వచ్చి మాతో పాటు రావచ్చు.
మా ఐదు నిమిషాల ముందేనా అది అయిపోయింది.
అయినా
నువ్వు ఎంత కంగారు పడుతున్నావు?
అయినా సరే లేట్ చేసి చూడు, కావాలని కూడా లేట్ చేసింది.
నేను నిన్న నెయిల్ పాలిష్ ఎతికి ఎక్కడుండి ఎక్కడున్నాయి అని.
నాకు తెలుసు మీరు ఎవరు వేసుకోకూడదని ఎత్తారు. ఇట్ట వేసుకో, ఫోటోకి వేస్తారు.
అట్ట పెట్టుకోండి వాళ్ళు జడ కింద నుంచి.
వీడియో పెట్టేసేస్తా యూట్యూబ్లో.
ఏం పెట్టద్దు.
పెట్టే మీకంటే పెద్దోళ్ళు అల్లరి అల్లరి చేయట్లు అప్ప చెల్లెళ్ళు.
ఇంకా నేను పాలిష్ చేసుకుంటాను తీ. ఇది బాగుంది కట్టుకో అన్నాను.
మంత్రాలు ఉంటాయి. పాము కరిస్తే ఏ మంత్రం ఉంటుంది, తేలు కుడితే ఏ మంత్రం ఉంటుంది, కుక్క మొరగకుండా లాగున మంత్రం అని ఉంటుంది.
అమ్మ తెలుసు.
కొంతమంది అంటారు అంటారు, అరే బాబు చేశారు.
నేనేం పాడతాను?
చివరికి వాళ్ళు వల్ల కాక ఇది దైవశక్తి అంటే దేవుని వ్రేలు అని ఒప్పుకొని.
కొంచెం పడతావు. యేసు ప్రభు ఇవాళ ఆదివారం కా ఇది.
ఎన్నిసార్లు చెప్తావయ్యా?
ఏమండి తెల్లారిపోయింది, మొక్కలకి నీళ్ళు వేయాలి. అసలు మొక్కలంటే నాకు ప్రాణం. ఇంకొక మొక్క, నా మొక్క ఏంటి ఇక్కడ ఉంది? ఏమండి లక్ష్మి గారు ఏమనుకోకపోతే ఆ మొక్క ఎవరిది?
నమస్తే అండి. అది నేను పాలు పోసి నీరు పోసి పెంచానండి.
అవునా అండి? అంటే రెండు సేమ్ మొక్కలు, అది మా మొక్కలాగే అనిపిస్తుందండి.
ఇప్పుడు మొక్కలు పోలిన మొక్కలు ఉంటాయండి.
కానీ కుండీలు పోలిన కుండీలు ఉండవు కదండి.
ఇప్పుడు ఏమంటారు? మీ ఇంటికి వచ్చి మీరు లేనప్పుడు అదే
సారీ సారీ.
ఇది మన మొక్క అండి, ఆవిడ తీసుకెళ్ళి.
అవును మందే. నీకెన్నిసార్లు చెప్పాను పక్కింట్లో దొంగతనం చేయొద్దని చెప్పానా లేదా?
చెప్పారండి.
ఒక్క నిమిషం సార్, సారీ అండి, మీ మొక్క మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఛ, ఏంటండి బుద్ధి లేదు మీకు? పక్కన వాళ్ళ మొక్క ఎలా తీసుకుంటానా? సిగ్గులేని బతుకు. ఛీ, చావచ్చు కదా ఏదన్నా. ఒసే నీ వల్ల యాక్టింగ్ రా, వాళ్ళందరూ నన్ను తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు కదా.
ఇలాంటి కలర్ చున్నీ ఉండాలి కదా, వేసుకో చేతులు కనపడవు. ఇలాంటి కలర్ది ఇలాంటి కలర్ ఉండాలిగా, అది వేసుకో చేతులు కనపడవు.
అది కూడా పైకి.
ఏక్ మినిట్ ఉదర్ హై. ఏమే నీ వల్ల నేను ఇంట్లో ఉంటే ఆ పనికి మంది దాంతో గొడవ పడి ఆ యాక్టింగ్ వచ్చినాడు నన్ను తిడుతుంది, మాట్లాడని తిడుతున్నాడు.